నేనైతే ఇమ్రాన్ నాకైతే ఒక బండి అయితే తెప్పించిన అనమాట.
ఆ బండి కూడా నేను అనమాట, వీడు కాదు.
నేను కొన్నా, నువ్వు కాదు.
సో గాయ్స్ మనం చూసుకుంటే ఇగో అన్న అందరికీ మస్తు హెల్ప్ చేస్తాడు అనమాట. అన్నది
మస్తు హెల్ప్ చేస్తాడని చెప్పి నేను అర్థం చేసుకొని అన్నకైతే తెప్పించిన అనమాట. నేను
పట్రా చెప్పుకో నువ్వు.
నాకు ఇంట్రెస్ట్ పోయింది, వస్తే రావండి, పోతే పోనే.
thank you అన్న,
అంత ప్రేమతో
గిఫ్ట్ నేను ఇచ్చిన, నేను నాకు కావాలి.
ఏయ్ గిఫ్ట్ ఎవరు నేను ఇచ్చినారా?
ఏంది? నువ్వా?
ఎంత ఇచ్చినారా నువ్వు?
నేను
ఇయ్యొద్దన్నా.
అవసరం లేదు, వెళ్ళిపో, వద్దు ఇయ్యం మేము.
అరే
కాలు కట్టేరా జల్ది, కాలు కట్టే, కాలు కట్టే.
మరి కళ్ళు మూసిన ఆల్రెడీ.
కళ్ళు మీరా మూసినావా అన్న? ఇప్పుడు ఇగో ఎదురు.
సర్ప్రైజ్ తిరుగు అన్న, నువ్వు అట్లా చేతులు పెట్టొద్దన్న.
మీరేమైనా చేయాలా అప్పుడు చెప్తాను.
అరే నువ్వు కన్ను మూయన్నా.
యాక్చువల్లీ
కథ వేరుంటది, కథ వేరుంటది.
అంటుడు కళ్ళ కట్టని చెప్పి వద్దు ఆయన చేస్తే.
డైరెక్ట్ నేను ఏం చేస్తా మీరు చూడుర్రి మళ్ళా.
అరే అన్నా, అరే మెంటల్ అనిపిస్తున్నావు. చలో గాయ్స్, 3 2 ఇది పట్టుకో,
3 2 1
1
2 1 గో.
1
నా మీద వేస్తురేమయ్యా మీరు?
అన్న ఇది ఏంది?
అరే ఏంట్రా ఇది?
అరే ఏంట్రా ఇది?
welcome back to Pareshan Boys 1.
Welcome back to Pareshan boys. అరే అరే సో గాయ్స్ నేను చెప్తా ఈరోజు వీడియో ఏంటంటే కాదు, నేను చెప్తా ఈరోజు.
So ఈరోజు వీడియో చేసి ఏంటంటే వద్దు, నేను చెప్తా. ఈరోజు వీడియో చేసి ఏ నేను చెప్తా.
అరే పైసలు పోతే నేను పెట్టినారా?
నేను పెట్టినా, నువ్వేం పెట్టినావు? నువ్వు 2 రూపాయలు పెట్టినావు అంతే.
అరే గాయ్స్ వీడు ఆర్డర్ ఇచ్చిండు, నేను 2 రూపాయలు నేను పెట్టినా.
సో ఫ్రెండ్స్, ఏ గాయ్స్ ఈరోజు ఏం లేదు.
నీది కాదురా పోయి, ఇద్దరం కాదు, నేను చెప్తా.
సరే ఇద్దరం చెప్తాం, ఇద్దరం పెట్టినాం, ఇద్దరం పెట్టినాం. సరే నేను బండి కొన్నది నేను, నువ్వా?
చేపించింది నేను, కష్టపడ్డది నేను రా. బండి ఉన్నది నువ్వు, కానీ చేపించింది నేను.
సో మొత్తం పెట్టి నేను పైసలు నొక్కుతావు, చిన్న పెట్టినావు.
సో గాయ్స్ చూసుకుంటే ఎలా అయితే మనము
సో ఫ్రెండ్స్ ఈరోజు వచ్చేసి ఏంటంటే
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు, ఎందుకురా డిస్టర్బ్ చేస్తా?
తెప్పించిన అనమాట.
ఆ బండి కూడా నేను అనమాట, వీడు కాదు.
నేను కొన్నా, నువ్వు కాదు. చిన్న పడక కానీ నేనే ఇప్పించాలి అన్నకి. సో ఇప్పుడైతే నేనైతే తెప్పించిన అనమాట అన్నకి బండి. ఏం
అట్లా చెప్పమని చెప్పిన అనమాట, ఇటు అందుకే ఇట్లా చెప్తున్నా నేను.
ఒకటి అయిపోయిందో నేను. సో ఫ్రెండ్స్
సో ఇలా చూసుకుంటే అన్న మస్తు కష్టపడతాడు కదా, సో అన్న కూడా కొన్ని సర్ప్రైజ్ ఎవరు ఇస్తలేరు, అందుకే సర్ప్రైజ్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేసిన నేను.
జీ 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 కాదు, సరే కాంప్రమైజ్, నువ్వు నేను కలిసి ఇప్పించిన.
అయితే ఓకే.
సామ్సంగ్ నేను ఎక్కువ వేసినావు, నువ్వు తక్కువ వేసినావు.
అరే 90% నాదిరా ఇంట్లో.
నా 95% నీది 5%. అబద్ధాలు ఆడుతున్నావు. నిజం చెప్పాను, నాలుగే పెట్టిన మచ్చలు ఉన్నాయి. నేను 95% పెట్టినా, 5% పెట్టిండు.
చూసుకో నువ్వే.
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
అనమాట అన్నకి బండి చూసుకోరి, the beast అనమాట.
సో చూసిరా, కష్టం అంతా నాది, ఫలితం అంతా ఏంది ఈడ.
నాది రూపాయి రూపాయి కష్టపడి ఆట నాట నా జమ చేసుకొని కనిపించిన అన్నకి నేను.
నువ్వంటే రా పోనీ అని పిలిస్తే.
అరే నువ్వు కొన్నికి వచ్చినావు, కొనిపించింది నేను, పైసలు పెట్టింది నేను.
అన్ని అబద్ధాలు చెప్తుండు, నోరు తెలిసి అబద్ధాలు చెప్తుండు.
జర్రా నాకు ఒక 2% తక్కువ అయితే ఇచ్చిన అన్న అంతే.
బీపీ లేపాకరా పప్పు చెప్తున్నా నేను.
ఏయ్, ఏంది కొడతావా?
బండి కొనిపించింది నేను, అర్థమైందా?
కొడతావా? నేను కొనిపించింది.
సరే కాంప్రమైజ్ ఇద్దరు తమసం.
సరే ఫస్ట్ అయితే మన ఇద్దరం కొట్లాడుకోద్దు, అన్నకి సర్ప్రైజ్ చేయాలా.
సో గాయ్స్ చూసుకోవచ్చా మీరు, చిన్న పోరడు అని చెప్పి వదిలేస్తున్నా నేను.
చిన్న పొద్ద పోరని చెప్పి వదిలేస్తున్నా.
సో గాయ్స్ మనం చూస్తే అసలు ఏంటంటే ఇక్కడ కాన్సెప్ట్ ఇప్పుడు
బెన్నరైడర్ 46 ఏదో బండ్లు లేపుకుంటుంటా అని చెప్పి వదిలేస్తున్నా.
బండి, అరే అవన్నీ కాదురా భయ్. ఇప్పుడైతే మనం అన్నకు సర్ప్రైజ్ ఇస్తాం అనమాట.
రైట్, మనమైతే కలిసి అయితే అన్నకి సర్ప్రైజ్ అయితే ఇస్తున్నాం అన్నమాట.
సో సర్ప్రైజ్ ఏందో మీరు ఇంకా చూసుకోవచ్చు, రెడీగా ఉంది.
ఎక్కువ సర్ప్రైజ్ నాదే అన్న.
అది ఏందో గెస్ చేయరు ఖాళీ.
గెస్ చేస్తారు ఆల్రెడీ. సో the మంచి బండి అని వాడేది మీరు కూడా గెస్ చేయలేరు, చేయమంటున్నాం, ట్రై చేసి చూడండి గెస్ చేయడానికి. సో ఇప్పుడు ఏం చేద్దాం?
చెప్పు ఇక, చెప్పు, నువ్వే చెప్తున్నా, చెప్పు ఇక.
చెప్పు చెప్పు.
సో గాయ్స్ నేను ఏం చెప్తున్నా అంటే అన్న మస్తు కష్టపడతాడు, అందరికీ సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇస్తుంటాడు కదా. సో అన్న కూడా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దామని చెప్పి, అరే నేను చెప్తున్నారా, నేను నీ గురించి చెప్తున్నారా.
సో అన్న కష్టపడుతాడని చెప్పి నేను కూడా కష్టపడి కొంచెం అన్న
సో అన్న మస్తు కష్టపడతాడు కదా, సో అన్న కూడా సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి నేను బబ్బు అయితే ప్లాన్ చేసాం అనమాట ఇది.
ఎస్.
సో ఒక కొత్త వెహికల్ అయితే ఇంకా రెడీగా ఉంది. సో అన్నకు తెలియదు ఇదంతా. సో అన్నకు తెలియకుండా అయితే ప్లాన్ చేసాం దీన్ని. కానీ ఇప్పుడు ఏంటంటే అన్న నీటికి విలువ పోతున్నాం మనం చూపినికి.
సో
కాకపోతే ఇప్పుడు మనం ఫస్ట్ ఇటును అందరూ నాకు ఒక కమెంట్ కొట్టిన అనమాట, అన్న మీద గుడ్లు కొట్టని చెప్పి.
మనము కాదన్న ఏదైనా నువ్వు చెప్పు, నేను చెప్తా.
సో ఇప్పుడు మనం ఏం చేయాలి తెలుసా, పోయి గుడ్లు తీసుకోదాం. గుడ్లు బండి ఉండదు ఇక్కడ, బండి జరిపేద్దాం, గుడ్లు వేద్దాం, ఇగో చెట్టు కట్టేద్దాం అన్న. సో గాయస్ ఖాళీ చూడరు, ఖాళీ గుడ్లతో కొట్టుదాం. గుడ్లతో కొట్టినాక బండి వేద్దాం. అప్పుడు అన్న ఆడ కోపం ఈడ మొత్తం మైనస్ అయిపోయి డల్ ఏమంటారు మొత్తం బిరమాట అయిపోతుంది అనమాట. సో ఖాళీ చూడరు, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది వీడియో అయితే. ఫస్ట్ అయితే మనం గుడ్లు తీసుకోదాం.
సో ఎందుకు చేస్తున్నాం అని అంటే మనం ఏదైనా సర్ప్రైజ్ ఇచ్చినాం అనుకో, ఏదో ఒక మంచి షాక్ ఉండాలి వాళ్ళకి.
అంతేగా అంతేగా.
సో గాయస్ మనం అయితే గుడ్లు ఇచ్చే ముందు హారిక మన టీం అందరినీ పిలిచామన్నమాట, స్పందనని హారికని అందరినీ పిలిచేసినాము. సో వాళ్ళైతే వస్తారు అనమాట.
వాళ్ళు ఎవరికి తెలియదు బండి ఏదేందో.
సో వాళ్ళకు కూడా తెలియదు ఏం సర్ప్రైజ్ ఇస్తున్నామో. ఇప్పుడు వాళ్ళని పిలిచి అందరం టీం కలిసి అన్నకైతే ఫుల్ సర్ప్రైజ్ చేయబోతున్నాం. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది video.
A few minutes later.
సగం అన్నయ్య సగం నీకు.
లే డెమో పీస్ లేవాడు.
నిజం కూడా కాదు, ఇలా కొట్టాలా కదా.
ఎందుకు ఆమ్లెట్ వేసుకుందాం మాకు మంచిగా.
ఆ బండ బండ పక్కన పెడవా.
ఇది పట్టుకో, ఇది పట్టుకో.
అరే మీ ఇంట్లో కొనుక్కో.
అరే అరే
రే గుడ్లు
అరే గుడ్లు వాస పెడుతున్నారు ఇక్కడ.
పడేస్తావా రా?
అయ్యా అయ్యా వద్దురా రే.
కొట్టం ఇక్కడ మరి చిల్లర చేయొద్దు. మేము అన్న కొట్టిన కానీ తెచ్చినాం, మీకు కాదు.
అరే అది కాదు,
కొడతాం.
నీ ప్లాన్ ఏంటి, నీ స్కీమ్స్ ఏంటి, నీ అప్రోచ్ ఏంటి, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు చెప్పరా. అరే చెప్పరా.
అన్నం కట్టనీకి
అన్నం కట్టనికి కాదు, అన్న కళ్ళకు కట్టనికి.
అదే
అన్నను కూడా కట్టాలి ఆడ.
చేలు కూడా చెట్టు కట్టేసాం.
కండ్లకు తాడు కడతారా?
మరి సర్ప్రైజ్ అనుకుంటారు కదా వీళ్ళు.
కాళ్ళకి చేతులకి
బట్ట కట్టలేదు.
ఏమైతే బట్ట వచ్చి బట్ట మంటలు వస్తున్నాయి అన్ని.
అవు నేను ఆడికైనా తాడు వేస్తా ఒకసారి పట్టుకో.
సో గాయ్స్ మొత్తం అయితే మనకైతే తవాలు దొరికింది అనమాట, తాడు దొరకలే. సో అన్న కళ్ళైతే కట్టేద్దాం దీంతో.
కళ్ళు రెండు కట్టేసాం ఆడ.
చేతులు
ఏ చేతులు ఎందుకు?
ఇదో కొంచెం కట్ చేయాలి.
అవన్నీ కాని పని ఏం కాదు, కళ్ళకి గంతలు కడదాం, సర్ప్రైజ్ అని చెప్పి చెప్దాం, టపాటప్ గుడ్లు కొట్టేద్దాం.
అరే చూసుకోరి కాదు మీరు.
కానీ కాదు నిజం చెప్తున్నా, అసలు ఎంత కష్టపడ్డా అంటే నేను అన్నకు బండి పినికి.
నేను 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 కష్టపడినా నా రూపాయి రూపాయి రూపాయి
కష్టం కష్టం
అరే ఇంకలికి రారా, ముంగడికి ఎందుకు పోతున్నావు?
ఫోన్ చేయి అన్న, ఫోన్ చేయి అన్న, ఫోన్ చేయి.
ఆల్రెడీ చేసిన.
చేయి చేయి మళ్ళీ.
అన్నకి ఒక గేమ్
అరే ఇంకా ఈ బండి
ఇంకా దాపెట్టు.
ఫస్ట్ ఈ బండి కూడా దాచి
ఫస్ట్ అన్న అన్నకి ఒక గేమ్ ఆడిపి.
ఈడు వద్దు, వద్దు, వాడు ఆడ చెట్లలో పెట్టు.
ఏ బండి దాచి పెట్టరా?
అన్న ఇంకల్నే పెట్టు, ఇంకల్ సైడ్ పెట్టు.
బండి దాచి పెట్టావా నాయనా?
అటు పెట్టేసి.
ఫోన్ లేపుకోలేదు అన్నా. ఏడున్నా అన్నా? హలో 93.5 ఏడానా?
వస్తున్నా వస్తున్నా, పక్కకే ఉన్నా, వస్తున్నా.
జల్దీ రా అన్న, అందరం ఎండ కొడుతుంది, వెయిట్ చేస్తున్నాం నీ గురించి.
వస్తున్నా.
సర్ప్రైజ్ అంటే ఎట్లుండాలన్నా?
అరే నీ గురించి పెద్ద సర్ప్రైజ్ ఉందా నీడా?
అన్నా నీకోసం కష్టపడి చేసిన సర్ప్రైజ్ అన్నా.
నేను కష్టపడినా నా రూపాయి రూపాయి దాచుకోనా?
నేనా, నా బబ్బు కాదు, అన్నా.
నా ఆటన రూపాయి మా మమ్మీ ఇచ్చిన పాకెట్ మనీ దాచుకొని కొనిపించినా నీకు దా. లే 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 అన్ని ఉబ్బర్ మాటలు నేనే దా అన్న.
జల్దీరా జల్దీరా.
వస్తుండు అన్న, వస్తుండు.
అరే ఆగు, బండి
అరే ఆగరా, ఒక్క దగ్గర.
బండి దాచిపెట్ట, దాచిపెట్టు మరి.
అసలు అన్న మీరు ఇద్దరు ఒక క్లారిటీకి రండి అన్న. ఊరిపిచ్చిరా?
క్లారిటీకి రండి.
నేనే ఇప్పిస్తానా? వాడికి వెళ్ళి ఇప్పిస్తా.
ఒకసారి ఈయన అంటాడు, ఒకసారి నువ్వు అంటావు.
మాకు కూడా తెలియాలి కదా.
పైసలు నావి షోరూమ్, పైసలు నావి షోరూంలో పోతే నాకు బండి ఏరు కాబట్టి నేను పట్టుకుపోయినా.
మళ్ళీ వేస్తాడు.
సో గాయ్స్ మనం చూసుకుంటే ఇగో అన్న అందరికి మస్తు హెల్ప్ చేస్తాడు అనమాట. అన్నది
మస్తు హెల్ప్ చేస్తాడని చెప్పి నేను అర్థం చేసుకొని అన్నకే తెప్పించిన అనమాట నేను.
పట్రా చెప్పుకోను.
నాకు ఇంట్రెస్ట్ పోయింది, వస్తే రావండి, నేను పోతే పోనే.
రా నువ్వు సరే నా గురించి చెప్తున్నావు కాబట్టి చెప్పు. నా గురించి ఆయన
సో గాయ్స్ మనం చూసుకుంటే బబ్బు వాడు అన్నతో ఎప్పుడు ఉంటాడు అనమాట. Thank you చెప్పుకుంటా. సో చిన్నప్పటికెళ్ళి బబ్బు వాడు thank you చెప్పుకుంటా అయితే అన్నతో వచ్చిండు.
నిజంగా.
సో ఈరోజు బబ్బు వాడు నేను కలిసి అయితే అన్నకి thank you చెప్తాం అనమాట.
జల్దీ చాలా రైట్.
నేనే ఇప్పించిన. Thank you thank you. ఇచ్చిండు.
ఓయ్, నేను ఇప్పించిన, మీరు ఎట్లా చెప్తారు?
ఇక్కడ ఆట నుంచి రూపాయి ఇచ్చిన అంటే నేను
నేనే 90% పెట్టుకుని
నువ్వు అన్ని పైసలు ఇచ్చినా బండి రాకపోతే నేను లేకపోతే
మీరే పెట్టుకోరు.
అన్న వచ్చిండు, అన్న వచ్చిండు.
వాడు వచ్చాడంటే ఊరు ఊగిపోవాలి, ధన ధన డప్పులు కొట్టి స్టెప్పులు వెయ్యాలా.
శాల్వా, శాల్వా.
నెక్స్ట్ వాడితో కొడతాడు అన్నయ్య నన్ను.
మన చూస్తూ సింగర్ అయిపోయాడు బెన్నరా అని.
గాయస్ మీరు చూసుకోవచ్చు, నేను మల్టీ టాలెంట్ అనమాట. ఒక రైడర్, ఒక డాన్సర్, ఒక సింగర్, ఒక యాక్టర్. అరే రే రే.
ఇప్పుడు తలుచుకుంటే తమాషాగా ఉంది. నేనున్నానే పెద్ద ఎర్రుణ్ణి.
ఆహా ఇమ్రాన్ భాయ్.
డప్పులు కొట్టి స్టెప్పులు వెయ్యాలా, ఇమ్రాన్ అన్నొస్తే హ్యాపీగా ఉండాలా.
గిఫ్ట్ నేను ఇచ్చిన, నేను నాకు కావాలి. ఏంది? నువ్వా?
పంతం నీదా నాదా హై.
ఎంత పెట్టినారా?
95% నేనే పెట్టుకున్నా అన్నా. నేను ఇప్పించిన, నువ్వు కాదు. మరి నేను ఇప్పించిన అని చెప్పు. ఓ అబద్ధం ఇది.
అరే ఆయనకి చెప్తే అన్నం చెప్పమని చెప్పి ఇప్పించింది నేనే.
నువ్వు నేను ఇప్పించిన.
ఓహో ఇది భలే ఉంది అబ్బా.
ఆగరా.
మేము కొట్టం, మేము కొట్టం, మేము కొట్టం.
కొట్టిరనుకో మీకు చంపేస్తాను.
కొట్టం కొట్టం.
డైరెక్ట్ తాళ్ళు ఉన్నాయి. అరేయ్, వద్దురా. ఏం చేస్తారు చెప్పు.
గిఫ్ట్ అన్నా.
అరే నేను చూసేసినాక ఇంకేం సర్ప్రైజ్?
కొంచెం
ఇంకో సర్ప్రైజ్.
నాకు అది కావాలి.
కాలు కట్టండి,
అరే ఆగన్నా, నాకు ఎప్పుడు ఏం సర్ప్రైజ్?
చెప్తే సర్ప్రైజ్ ఎందుకు అవుతుంది?
చూపించేసినాక ఇంకేం సర్ప్రైజ్?
అయ్యో, నువ్వు అట్లనే చేస్తావు, మాకు సర్ప్రైజ్.
ఏం ఆయాబుజా
నీ కళ్ళ ముంగడ కనిపించిన సర్ప్రైజ్ ఒకటి, కనిపించిన సర్ప్రైజ్
ఇది ఎవరు తీసుకుర్రు? మీరు ప్రాంకింగ్ చేస్తుర్రు.
అరే నిల్చో, నిల్చో. అరే ఎందుకు? అరే స్పందన నువ్వు జనాన్ని వాళ్ళకి తీయొద్దన్నా.
అవసరం లేదు, వెళ్ళిపో. వద్దు ఇయ్యం మేము.
అరే
కాలు కట్టేయ్, కాలు కట్టేయ్, కాలు కట్టేయ్.
కళ్ళు మూయరా.
కళ్ళు మూసినా ఆల్రెడీ.
అన్న ఇప్పుడు ఇగో
సర్ప్రైజ్ తిరుగు.
మీరు ఏమైనా చేయాలా అప్పుడు
అన్న నువ్వు అట్లా చేతులు పెట్టొద్దు.
అరే నువ్వు కళ్ళు మూయన్నా.
యాక్చువల్లీ కథ వేరుంటది, కథ వేరుంటది.
ఏ అవి, ఆడ పాము ఉంది.
గుడ్లు ఉన్నాయి, నేను చూసినా.
ఏ గుడ్లు కాదు.
కొట్టేస్తా నేను, కొత్త బట్టలు మంచిగా ఉన్నాయి.
గుడ్లు కాదన్నా.
గుడ్లునే. సరే గుడ్లు కావు. ఒక్కసారి ఆగు, ఒక్కసారి ఆగు, చూస్తా ఆగు.
మేము ఇయ్యం. వద్దు, వెళ్ళిపో.
మొత్తం సర్ప్రైజ్ కొడుతున్నాం అది.
వద్దు, వెళ్ళిపో.
మేము మంచిగా ప్లాన్ చేసినాం.
వద్దు ఇవన్నీ.
అరే ఆగన్నా.
నేను చూసేసిన ఆడ.
అరే ఎందుకన్నా?
అట్లే.
ఏయ్, రా, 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 రా.
ఇగో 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 ఆగు, ఆగు, ఆగు.
ఏయ్.
నేను చెప్తా, ఒక్క గుడ్డు పడ్డా కానీ మీరు మీగో నేను పబ్బు
ఆ, ఆ.
ఏదో డ్రామాలో వదిలే జోడించి కొట్టేస్తాను.
ఇప్పుడు బాబు అన్న ఒక్క గుడ్డు పడ్డా కానీ నేను బయటికి వెళ్తుందిరా ప్లీజ్ రా.
అరే బాబు వద్దురా ప్లీజ్ రా. అరే బాబు
అన్న మీద ఫుల్ దిష్టి అయిపోయింది అనమాట.
బాబు ప్లీజ్ రా. అరే ప్లీజ్ రా.
ఆ? ఎందుకన్నా ఇప్పుడు సర్ప్రైజ్ ఇస్తున్నాం అంటే ఇప్పుడు ఏదో ఒకటి ఉండాలి కదా.
వద్దురా ప్లీజ్.
imran Anna ప్లీజ్ అంటే లాస్ట్ కి.
అరే ప్లీజ్ రా వద్దు.
అన్న ప్రేమను అర్థం చేసుకున్నా వద్దా?
అన్న గుడ్లు ఏం చేసినాం తెలుసా అన్న? నేను దిష్టి తిని కన్నా.
దిష్టి తిని కాదు, మీరు కొట్టరు.
కాదు, కాదు.
బయటికి పెడుతుందిరా ప్లీజ్ రా. అరే ప్లీజ్ రా బయటికి రా, వద్దురా, వద్దురా ప్లీజ్ రా. వద్దురా, నువ్వు నాకే కొడతావు.
అరే దిష్టానా?
ప్లీజ్ రా, అరే.
ఉంచు.
అయ్యో కాల్స్ అంటే వేరే బట్టలు వేసుకుంటారు.
అందరి దిష్టి, అందరి దిష్టి, యూట్యూబర్ దిష్టి, ఇంకా
ఏది?
ఇన్స్టాగ్రామ్లో దిష్టి.
ఇన్స్టా 850 ఉంచు.
చూతు నువ్వు
800 CC.
800 CC ఉంచు. ఏ, లే, లే, మంచి దిష్టి
800 CC అంటాడు.
ఉంచు, చీ, ఉంచు. ఏ లే, లే, ఏ, కొట్ట. రైట్.
రైట్ వాడేసి.
అన్న దిష్టి నీకు తెచ్చినావన్నా?
దిష్టి చేయనీకి ఇన్ని తెస్తారా?
అన్ని చాలా
అన్న ఇగో ఒక మనిషికి ఒక గుడ్డు సరిపోతుందా అన్న?
సరే, ఏం బండి అది? బండి ప్లీజ్ రా బాబు, నీ కాలు
సరే, బండి చూపించాలంటే నువ్వు ఫస్ట్ కళ్ళకి
అది ఆ దూరం పెట్టు, నువ్వు ఆ దూరం పెట్టు.
దూరం పెట్టు, అరే దూరం పెట్టేసా.
వద్దు, నువ్వు కెమెరా దగ్గర పెట్టు, వద్దు, నాకు నమ్మకం లేదు.
నా కెమెరా దగ్గర
నాకు నమ్మకం లేదు. బయటికి పోయేది బెనర్ ప్లీజ్.
ఇది కట్టుకో అన్న.
ఆ కాళ్ళ పెట్టేసేలేదండి.
అరే మీరు ఏదో ప్లాన్ చేసి
ఏం లేదు గో, బండి కొత్తది అదే అందుకని.
అరే వద్దురా ప్లీజ్ రా. అరే రే.
నేను బాబు ఇద్దరం కలిసి చేపిస్తాం. అన్న అందరికి హెల్ప్ చేస్తుంటాడు. అన్నది చాలా పెద్ద మనిషి, కానీ అన్నకు ఎవరు సర్ప్రైజ్ చేయాలి. అయితే నేను బాబు వాళ్ళు డిసైడ్ అయ్యి ఒక
ఎవరు చేసిర్రు నా? నీ దగ్గర పైసలు ఎక్కడివిరా?
ఇద్దరం చేసినాం కదా.
పైసలు అప్పుడప్పుడు జమ చేసినాం.
అంటే అన్న ఆయనకే పెడతాడు.
జమ చేసిన బండి వస్తుందా రా?
వస్తానా?
నేనే కొట్టాలి.
ఇగో, నాకు షోరూమ్ పోతే బండి అని చెప్పి నేను మర్చిపోయాను.
అంతే, ఇద్దరు ఇద్దరు ఉంది కష్టం.
నీరా?
అరే
గాయ్స్ కొట్టేసింది గాయ్స్.
దీంతో కొడితే ఆగుతుందా?
పడిపోతుంది గాయ్స్.
అయ్యా.
గాయ్స్, కొట్టేసింది.
అయ్యా విన్నర్.
అరే నీలే నీలే.
గుడ్డు కొట్టు, గుడ్డు కొట్టు, గుడ్డు కొట్టు, గుడ్డు కొట్టు.
టవల్ దెబ్బ తాకింది నాకు, టవల్ దెబ్బ.
ఎన్ని దెబ్బలు తాకినాడు చెప్తున్నాడు.
ఇప్పుడు ఏంది ఏమంటారు?
సర్ప్రైజ్ ఇస్తున్నాం.
అసలు అవురా, అది కొత్త బండా
కొత్త బండి.
కొత్త బండి.
అన్న, ఇవి చూసినాక కూడా నమ్మవా అన్న? అన్న?
సెకండ్ హ్యాండ్ బండి లూనా ఎక్సెల్ కొనుక్కొస్తాం నీకోసం.
అది ఆయాపూజ ఉంది, నాకు అర్థమైపోయింది.
సరే అన్న, కట్టుకో.
మనం చూస్తున్నాం కదా, సో ఆయాపూజ అయితే ఓరిపించింది.
బాబు బాబు బాబు.
పైసలు ఎక్కడివిరా?
అరే ఇయ్యవా నన్ను అప్పుడప్పుడు.
ఆవిడ ఇచ్చాడు, ఆడు 25,000 ఇచ్చాడు, నాకు నేను వేసుకున్నా.
ఏంది 25,000?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అన్న కళ్ళు కట్టన్నా, ఇవి కొట్టు.
కళ్ళు కొద్దు ప్లీజ్, నీకు బయట పోయిడుతుంది డైరెక్ట్ నేను అంటున్నా, డైరెక్ట్ నేను ఏం చేస్తా మీరు చూడు.
ఓ, అర్చన అంటుడు, కళ్ళకు కట్టని.
అరే అన్నా, అరే మెంటల్
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
క్రేజీగా ఉంది, అరే ఉండని అన్న.
ఏంది తీసేయాలా?
ఇంటికి వెళ్ళావు అన్నకి.
సరే ఇగో గాయ్స్, ఇప్పటికే మస్తు లేట్ అయిపోయింది.
బెనర్ కొంటా అన్నాడు, ఈ బెనర్ బండి నాకు అర్థమైపోయింది.
అరే అరే
నేను రానా, నేను పోతా.
బాయ్, కొన్నావు.
నేను కొన్నా అది.
అరే మనం కొన్నాం కదా.
ఏ, నువ్వే మనం నువ్వు 5%.
పోనీ వాడు
సరే రా
సరే, వీడే కొన్నాడు, వీడే కొన్నాడు, పోనీ.
నేను ఇప్పిస్తా.
అన్నా అందరూ చెప్తున్నా వినండి.
అన్న కూడా ఎక్కడికో పోయిందంట. సో లేట్ చేయకుండా మనం అయితే బండి ఓపెన్ చేసేది. చలో. ఇక్కడ ఇక్కడ రా అన్న, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
బాబు నువ్వే కొన్నావు, నువ్వే పని చెప్పి.
అన్న, ఆగనా?
దా మళ్ళా, దా.
అన్న, అరే ఆగు ఆగు, ఈ ఓపెన్ చేసే ముందు రెండు క్వశ్చన్లు. నీ ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ పేరేంది?
ఆ?
ఆ.
అరే
సుప్రియ.
నాకు గర్ల్ ఫ్రెండే లేదు రా భయ్, నాకు పెళ్ళే కాలే, స్టిల్ బ్యాచిలర్.
వైఫ్ ఉంది కదా.
సరే అన్న,
అమ్మ బాబాయ్.
నీకు లైఫ్లో అందరికంటే ఎక్కువ నీకు నువ్వు కాకుండా ఇంకో సపోర్ట్ చేసిన మనిషి?
నాకు సపోర్ట్ చేసిన
ఆబ్వియస్లీ వాడే.
గుడ్లు దగ్గర, గుడ్లు దగ్గర.
అన్న నీ లైఫ్లో అన్న నీ లైఫ్లో ఒక చిన్న ఒక మూమెంట్ వచ్చి ఉంటుంది. ఎట్లా అంటే ఇదంతా నాకు అవసరమా నేను ఆపేస్తా, ఇది యూట్యూబ్ గురించి ఇదంతా అవసరమా నేను ఆపేస్తా అనే మూమెంట్ ఒకటి వచ్చి ఉంటుంది నీకు. అంత కష్టపడి ఉంటావు, ఆ మూమెంట్ ఏంది?
చాలా మంది ఇంటి దగ్గరకు వస్తారు guys. దానివల్ల నేను మస్తు బాధపడుతున్నా. అంటే మీ అందరికి ఇంకో స్టోరీ చెప్పిస్తా. అరే ఇక్కడ రా, ఇంకా ఇద్దరు బాక్యం వీడు 2 రోజుల నుంచి తిరుగుతుండే ఇన్నే ఇంటి దగ్గరనే. ఇది చిన్న ఏజ్ వీనికి. నేను ఇద్దరు ఆంధ్ర నుంచి వచ్చిండు.
ఆంధ్రాకి వచ్చి
ఇక్కడ 2 డేస్ నుంచి మనోడు ఈయనే తిరుగుతుండు. ఇవాళ పొద్దున నేను ఫుల్ తిట్టి కొట్టి వాళ్ళ ఇంట్లో ఫోన్ చేసి పంపిస్తున్నా. 2 డేస్ నుంచి వీడు ఛానల్లో చేస్తా అని చెప్పి అట్లా చాలామంది వస్తారు. సో గైస్ ప్లీజ్ అట్లా రాకండి, అర్థం చేసుకోరి నా సిచ్యువేషన్ కూడా, నేను ఏడ పెట్టాలా ఏంది అనేది. ఇంతకుముందు కూడా నేను ఒకళ్ళకి ఇంట్లో పెట్టుకున్నందుకు నాకు ఒక పెద్ద ప్రాబ్లం వచ్చింది. సో ప్లీజ్ నాకు అర్థం చేసుకోరి, నేను మీ అందరు దండం పెట్టి చెప్తున్నా, ప్లీజ్ ఇంటి దగ్గర రాకండి. నేను వద్దన్న వస్తారు. సాటర్డే సండే వచ్చిందంటే హాలిడే వాళ్ళు ఆడ చేస్తలేరు, మా ఇంటి దగ్గర చేస్తున్నారు, అంతమంది వచ్చేస్తారు. సో నాకు తెలుసు మీరు అందరు ఇష్టపడతారని, బట్ కొన్ని సిచ్యువేషన్ ఏంటంటే మా గల్లీ చాలా చిన్నగా ఉంటుంది, పిల్లలు ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు, ఆంటీ వాళ్ళు ఉంటారు, అందరు భయం పడతారు కొత్త కొత్త వాళ్ళకి చూస్తే. సో అర్థం చేసుకోరు, అట్లా ఏం లేదు. మీటప్ పెట్టినప్పుడు అయితే ఖచ్చితంగా కలుద్దాం. సో అట్లా రాకండి. ఏడికెళ్ళి వచ్చినావు చెప్పు?
ఆంధ్ర మార్కాపురం.
ఫుల్ కొట్టినా పొద్దున, కొట్టినా లేదా? పో పో అంటే పోతలేడు, కొట్టినాక నేను వెళ్ళిపోతాను అంటుడు. సో అట్లా అట్లా సిచ్యువేషన్ తెచ్చుకోకండి. అంటే కొట్టినా అని కూడా I'm sorry, ఏమనుకోద్దు. ఎందుకంటే వీడు అంత దూరం నుంచి వచ్చిందంటే నేను షాక్ అయినా. మెయిన్ ఒక 2 డేస్ నుంచి ఇంట్లో నా దగ్గరకు వస్తున్నా అని కూడా చెప్పలే. ఇన్ కేస్ ఏమైనా అయిపోతే ప్రాబ్లం అవుతుంది, ప్లీజ్ అట్లా రాకండి. జో.
సో ఇదే అనమాట నీకు లైఫ్లో ఎక్కువ అన్నిటికంటే కష్టం.
కష్టం అంటే ఎక్కువ మాటికి అయితే చాలా మంది ఇబ్బంది.
సరే వద్దు, మనం మస్తు లేట్ అయిపోయింది. అన్న అయితే అన్ని క్వశ్చన్ ఏం లేదన్న, మనం నెక్స్ట్ బండి ఓపెన్ చేద్దాం.
అడగాల.
Congratulations for the new bike. చలో గైస్, 3 2 ఇది పట్టుకో, 2 1 గో.
3 2
నా మీద వేస్తారేమయ్యా మీరు?
అన్న ఏంది? అరే ఏంటి ఇది? సర్ప్రైజ్.
నా బండి
ఏ నీదెందుకు అవుతుంది?
నీ బండి కాదు,
నువ్వు తీసుకో ఇవన్నీ. ఎన్ని బెనర్?
CBR 1000 అన్న ఇది.
ఏం 1000?
అరే అవు,
900 కాడికి 1000 అయిపోయింది.
ఫోర్త్ ఇయర్ లో
ఈడ ముందు పర్జన్ బయట కూడా వేయించిండు అన్న.
సో గైస్ కొత్త బండి గైస్, అది బండి ఇగో ఇట్లా నాశనం చేస్తారు వీళ్ళకి ఇస్తే.
నాశనం చేసినామా?
అన్నిట్లు ఈడే ఈడే అన్నాడు అన్న. ఇంకో ఇప్పుడు కూడా
ఇప్పుడు కూడా ఈడనే. అరే నేనేమో అరే అన్న అంత మంచిగా ఉంది బండి అది.
ఏం మంచిగా ఉంది? ఓవర్ చేసిర్రు ప్లాన్.
మొత్తం బెనర్
నీ బండి నేను చేపిస్తా చూడు.
అన్న కాదన్నా, ఏందిరా ఏమన్నా
ఫారినర్ అమ్మాయిలు ఫోటోలు వేపిస్తా ఆయన బండి మీద, మీరు కూడా చూడు. మళ్ళీ మంచి బండికి ఎందుకు
అన్న ఏమైందని అంత మంచిగా ఉంది. బబ్బు వాడే వేపించి నన్ను వద్దు వద్దు అంటే కూడా
నేను చెప్తున్నా బెనర్ అన్న
ఏ, కొత్త బండి అన్నాడు కదా భయ్యా, మీ ముఖాలు వచ్చి.
కొత్తదే.
మ్యూజిక్.
అరే ఏమన్నా అంత మంచి బండి ఇట్లా చేపిస్తే ఖుషి అవుతావు అనుకున్నా నేను.
లేదు ఇప్పుడు మీ ఇంటికి సున్నం వేసి కొత్త ఇల్లు అంటే అవుతుందా చెప్పు?
అరే 200
ఇది సున్నం కాదా నాన్న, ఇది మొత్తం పిఓపి చేపించినాం.
ఇంత గలీజ్ అనుకోలే నువ్వు. బండికి ఇదే వేయించుకొచ్చుకో.
మీకు కూడా తెలియదా? సో గైస్ చూడండి ఎంత
అరే
అన్న ఆగనా అన్న, నచ్చలేదా నీకు నిజంగా?
బాగుంది బాగుంది బాగుంది. కానీ ఇది ఇదేమంటారు, లే, మళ్ళీ స్టిక్కర్ వెళ్ళిపోదా అది?
బాగానే ఉంటది. ఇంకా
స్టిక్కర్ పీక్తే పోతుంది అన్న, పీకకు ఎప్పుడైనా.
సో గైస్ ఇప్పుడైతే మీరైతే చూస్తారు కదా.
అయ్యా నీకు నచ్చలే
బండి నచ్చింది, ఏం చేస్తాం?
అరే ఏం చేస్తామేందన్న? అరే పట్టుకోనా,
అది కాదు.
సరే సరే ఇక్కడ రా.
ఎంతగానం కష్టపడి చేపిస్తాను.
చెప్పు, మంచిగున్నా చెప్పు.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడేది కాదురా.
ఆగు. అన్నా మాకు
చేపించింది నేను కాబట్టి నేను బాధపడుతున్నా, నీకు బాధనే లేదు.
Thank you రా బాబు.
Thank you so much. అయ్యా
దా thank you చెప్తానంట.
నువ్వు చెప్పుకో.
Thank you చెప్తా ఇక్కడ.
Thank you చెప్పుకొని పెట్రోల్ బట్టలు చెప్పు, thank you చెప్తాడు.
Thank you.
The thank you.
Guys నా బండి అయితే ఇట్లా చేసిరు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మంచి లేదా?
కానీ బండి ఎట్లుంది మీరు ఎప్పుడు నచ్చలే అంటే రేపే వీకేస్తా నేను.
అరే మంచి లేదా అన్న, ఇంత మంచిగా చేపించినామా అన్న?
ఇది ఎవరిది డిజైన్, ఎవరిది ఇది?
ఈ డిజైన్ నేను
నీకు అప్పుడు ఒక రీల్ షేర్ చేసిన గుర్తుందా?
అరే ఇది దీన్ని హోల్లోంచి బయటికి వచ్చేసింది. అరే బండి ఎందుకు ఇప్పించినావు నువ్వు?
అరే ఏమి పిప్పిలే అన్న, ఇక్కడ ఒక రబ్బర్ వస్తుంది అన్న,
ఏం రాదు.
రబ్బర్ ఏడుంది?
ఉంది నా జోబులో ఉంది.
జేబులో ఎందుకు పెడతారా నా బండిది?
ఇప్పుడు తీసి పెట్టాలా కాబట్టి.
ఆ రబ్బర్ ఏది? ఇగో ఇట్లా ఇట్లా అవుతుంది బెన్నారు, ఒక్కొక్కటి చేపియొద్దు.
ఇది కూడా ఊగుతుంది.
ఒక చిన్న చిన్న పార్ట్లు దీన్ని వచ్చేసి లేలే అంటే 10-15 వేల రూపాయలు స్టార్ట్ అవుతుంది.
ఏది?
చిన్న 2000 3000 ఉంటుంది దీన్ని.
అన్నా నువ్వు అన్నీ కాదన్న, బండి ఎట్లా వేసి అసలు అన్న సప్లై చేద్దాం అనుకుంటే అసలు ఏం
రబ్బర్ ఏది? సర్ప్రైజ్ ఎవరు మీరు సర్ప్రైజ్?
200.
అయ్యిరా ఇది కూడా రబ్బర్ వేసి.
అరే 200 ఇయ్యనా, రబ్బర్ వస్తుంది. అవి పైసలు బ్లాస్ట్.
అరే నీ 200 చల్ల కూడా 1000 రూపాయలు ఇస్తా ఆగు.
బ్లాస్ట్ లెక్ పైసలు.
పోనీ ఏదో ఒకటి చేసిర్రు, మీకు మంచిగా అనిపిస్తే ఎప్పుడు పెట్టుకుంటా, లేకపోతే తీసేస్తా.